వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రశాంత్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా యాక్టర్ నాగార్జున గారికి సో ఎన్కన్వెన్షన్ విషయంలో దూరం పెరిగిందని తెలిసి దూరం పెరిగిందని చెప్పేసి చాలా అనుకున్నారు కానీ ఉన్న నాగార్జున గారు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కలవడం అయితే జరిగింది ఒక భేటీలో అయితే సో అప్పటి నుండి మరి వీళ్ళిద్దరు ఈ కన్జర్వేషన్ ఇలా ఉంది అండ్ ఒక వీడియో కూడా నాగార్జున గారు చేయడం జరిగింది ఇంతకీ అసలు ఏం చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ ఏం చెప్పారు దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే అండి సార్ మొన్న జరిగిన ఏదైతే ఒక గిల్ రాజ్ గారితో అదేవిధంగా రేవంత్ రెడ్డి గారితో ఏదైతే భేటీ ఉందో ఆ భేటీలో అయితే రేవంత్ రెడ్డి గారు కొన్ని చెప్పడం జరిగింది అందులో నాగార్జున గారు ఇప్పుడు ఒక వీడియో చేశారని చెప్పేసి వైరల్ అవుతుంది ఇంతకు అసలు అక్కడ ఏం జరిగింది నాగార్జున గారు ఏం చేశారు ఏదైతే హైడ్రా విషయంలో ఎన్కన్వెన్షన్ కూల్చారని అంటే అక్రమంగా కట్టారని దాని మీద పెర్మిషన్ లేకుండా కట్టారని కూల్చారని తర్వాత ఈ పుష్పాటు సంబంధించి డిసెంబర్ నాలుగున జరిగిన దుర్ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా స్పందించడం ఇండస్ట్రీ అంటే ఈ చిన్న చూపు లేదా ఇండస్ట్రీ అంటే ఎవరికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంప్రెషన్ లేదు ఇలాంటివి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో దీని అంతటికీ చెక్ పెడదామని చెప్పి ఎప్పుడైతే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గా మన దిల్ రాజు గారు అవును అలియాస్ వెంకటేశ్వర్ రెడ్డి పేరు ఏదో రెడ్డి కదా దిల్ రాజు గారు అసలు పేరు సో ఈయన దాని బాధ్యతను స్వీకరించిన తర్వాత ముఖ్యమంత్రితో పాటు కూర్చొని ఇండస్ట్రీ పెద్దలందరితో కూర్చోబెట్టి ఒక మీటింగ్ అరేంజ్ చేశారు మాట్లాడారు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నారు అయితే ఏదైతే అసెంబ్లీలో ఉద్వేగంగా కొంచెం ఎవరికి కూడా ఆ తల్లి చనిపోయి ఆ బిడ్డ హాస్పిటల్లో ఉంటే కనీసం మానవత్వం దృక్పథంతో కూడా ఎవరు వెళ్ళలేదా అనే దాని మీద ముఖ్యమంత్రి గారు ప్రశ్నించినాం దాని మీద వీళ్ళు వెళ్ళి అందరూ మాట్లాడి అంటే ఒక విధంగా గిల్టీగానే అంటే వెళ్ళకపోవడం అనేది కారణాలు ఏమైనా కానీ అంటే మళ్ళీ జనాలు వచ్చి ఇబ్బంది పడుతుందేమో ఉద్దేశము లేదంటే హాస్పిటల్ అట్మాస్ఫియర్ పాడు చేయకూడ ఉద్దేశంతోనో వీరెవరూ వెళ్ళలేకపోయారు సో ఎవరు కారణాలు వాళ్ళకు ఉన్నాయి మొత్తానికి దాన్ని ముఖ్యమంత్రి గారు ప్రశ్నించడం ఇదంతా గ్యాప్ వస్తుందనే ఉద్దేశంతో సయోధ్య కుదుర్చుకునేందుకు మీటింగ్ పెట్టుకున్నారు అయితే ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించినా కూడా ఈ టికెట్ల వ్యవహారంలో ఏదైతే అసెంబ్లీ సాక్షిగా చెప్పారో దాని మీద మాత్రం ఇంకా వెనక్కి మాట తీసుకునేదే లేదు ఇంకంటే ప్రజాస్వామ్య దేవాలయం అసెంబ్లీలో ఈ విధంగా మాట్లాడడం అనేది రికార్డెడ్ అన్నట్టుగా కూడా చూసాం అయితే అప్పుడు వెళ్ళినప్పుడే వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఇండస్ట్రీ తరఫున కూడా మీరు చేయాల్సిన చాలా ఉంది ఎందుకంటే ప్రసార మాధ్యమం అనేది ఒక పవర్ఫుల్ మీడియా పవర్ఫుల్ సినిమా అనేది సినిమా కానీ మీడియా కానీ సోషల్ మీడియా కానీ వీటన్నింటిలో అత్యంత పవర్ఫుల్ సినిమా మొదటి నుంచి ఉంది ఇవన్నీ తర్వాత వచ్చాయి మీడియా కూడా ఎలక్ట్ర ప్రింట్ మీడియా ఉంది బట్ ఎలక్ట్రానిక్ మీడియా తర్వాత వచ్చింది తర్వాత సోషల్ మీడియా ఇప్పుడు అంటాం డిజిటల్ మీడియా బట్ సినిమా అంతకన్నా ముందు నుంచి పవర్ఫుల్గా ఉంది కాబట్టి దాన్ని చూసి కొన్ని లక్షల మంది వేల మంది ఇన్స్పైర్ అవుతుంటారు సో ఇన్స్పైర్ అయిన భాగంగా మీరు హీరోలుగా మీ అభిమాన నటులకి ఒక మెసేజ్గా కొన్ని వీడియోస్ చేయాలి తెలంగాణ ప్రభుత్వం కోసం మీరు పనిచేయాలి ఒక అంబాసిడర్లా కానీ లేదంటే పేద ప్రజలు ఏదైతే కొన్ని దురవ ఎడిక్ట్ అయిపోతున్నారో అటువంటి వాళ్ళని వాటి నుంచి బయటికి తీసుకొచ్చే క్రమంలో మీరు కొన్ని చేసి చేయాలి అన్నట్టుగా ఆయన ఒక సజెస్టివ్గా కూడా అడిగారంట ముఖ్యమంత్రి గారు ఏదో నా ప్రభుత్వం ఉంది మీరు చేయాలని కదా అక్కడ ఆయన సొంత ప్రభుత్వం కోసమో పార్టీ కోసమో వాడుకోవట్లేదు ప్రజల కోసం ఒక మంచి సందేశాత్మకంగా వీడియో చేసి పెట్టాలన్నట్టు రిక్వెస్ట్ చేస్తే ఆల్రెడీ ఎన్టీఆర్ గారు చేశారు తర్వాత చిరంజీవి గారు ఎవరు చేశారు ఇప్పుడు నాగార్జున గారు కూడా చేయడం చూశాను సో ఇందులో ఆయన కూడా చెప్పేది ఏంటంటే తెలంగాణ టూరిజం మీద పబ్లిసిటీ ఎందుకు గత ప్రభుత్వ హయాంలో నేను ఈ మెట్రో పిల్లల్స్ మీద కేరళ ప్రభుత్వంది గుజరాత్ ప్రభుత్వం యొక్క టూరిజం యాడ్స్ నేను చూశాను ఏంటంటే కేరళ కేరళ సూపర్గా ఉంటుంది దేవభూమి గుజరాత్ బాగుంటుంది మనం వెళ్ళలేదు ఎప్పుడు చూడలేదు కేరళ చూసాం అరే పక్క రాష్ట్ర వాళ్ళు ఈ విధంగా పబ్లిసిటీ చేస్తుంటే మన రాష్ట్రం వాళ్ళు ఏం చేయట్లేదు ఏంటబ్బా తెలంగాణ గురించి అని నేను అనుకున్నాను మనసులో సో అది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి హయాంలో అది రానే వచ్చింది ఈ సెలబ్రిటీస్ ఇప్పుడు మామూలుగా ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్ళు యాడ్స్ చేసేది ఇన్స్పైర్ చేసేది వేరు ఒక సూపర్ స్టార్ ఇమేజ్ ఉన్నోళ్ళు ఆ విధంగా మోటివేషనల్ గా మోటివేషన్ స్పీచ్ ఇస్తూ వాళ్ళందరికీ ఇన్స్పైర్ గా మాట్లాడడం అనేది వేరు నాగార్జున లాంటి వారు ఎంత బాగా చెప్పారు ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు మీకు తెలుసో తెలీదు సౌత్ లో అతి పెద్ద జాతర ఏదో తెలుసా మీకు తెలుసా అదే అవును సమ్మక్క సారక సమ్మక్క సారలమ్మ అవును ఇండియాలోనే సెకండ్ ప్లేస్ దాన్ని ఫస్ట్ కుంభమేళ రెండోది అంటే ఒక ప్రాంతీయ భాలో ఉండే జాతరకి అంత తెలివి అంటే ఎంత గ్రేట్ అంటే ఎంత క్రెడిట్ అంటే తెలంగాణ అవునా కదా ఇన్క్రెడిబుల్ తెలంగాణ అలాగే వరంగల్ వేయి స్తంభాల గుడి రామప్ప గుడి ఆ లక్నవరం అదొక అద్భుతం నిజంగా ఉత్సనం సాగర్ కూడా కద్దుకుంటుందేమో నేను చూశాను వేములవాడ ఇవన్నీ గుట్ట ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారండి అద్భుతం నిజంగా ఆ యాదగిరి గుట్ట దేవాలయం స్పెషల్ ఏంటంటే భారతదేశంలో ఉండే అన్ని దేవాలయాల సంస్కృతులు అందులో కనిపిస్తాయి అవును అంటే నార్త్ స్టైల్ ఎలా ఉంటుంది గోపురం సౌత్ సైడ్ గోపురం స్టైల్ ఉంటుంది తమిళనాడు స్టైల్ లాగా ఉంటుంది కేరళ స్టైల్ లాగా ఉంటుంది రాజస్థానీ స్టైల్ అన్ని కూడా నిజంగా ఆయన ఎవరు మహానుభావుడు ఆనంద్ సాయి ఆర్ట్ ఆర్కిటెక్చర్ అద్భుతం సో అట్లా వాటన్ని గురించి కూడా నాగార్జున చాలా బాగా మాట్లాడారు ఇంకా సిటీకి వస్తే గోల్కొండ చార్మినార్ సాలాజల మ్యూజియం ఎంతవన్నీ అద్భుతమే కదా మీ అన్నిటికన్నా పెద్దది దక్షిణ దాన్ని ఏమంటే అయోధ్య అంటారు మన భద్రాచలం ఎంత అద్భుతమైన క్షేత్రం ఇవన్నీ కూడా తెలంగాణ ఉన్న టూరిజం గురించి అలాగే తెలంగాణ ఫుడ్ తెలంగాణ ఫుడ్ అనగానే ఫస్ట్ ఎవరికైనా గుర్తొచ్చేది హైదరాబాద్ అంటే బిర్యానీ హైదరాబాద్ దాంట్లో అంటే ప్రపంచంలో ఉండే ఫేమస్ రెస్టారెంట్ అన్నిట్లో కూడా ఒక ఆప్షన్ ఉంటుంది తెలుసా మీకు హైదరాబాద్ బిర్యానీ అని ఫుడ్ పేరే హైదరాబాద్ బిర్యానీ కంపల్సరీగా అది లేని రెస్టారెంట్ అనేది లేదు వరల్డ్లో ఫేమస్ రెస్టారెంట్ నేను చెప్పేది ఏదో చిన్న చిత్తగా రెస్టారెంట్ కాదు అంటే ఎంత ఫెమిర్ అయింది చూడండి హైదరాబాద్ అలాగే జొన్న రొట్టె జొన్న రొట్టె ఎంత బలము ఎంత ఆరోగ్యము ఎంతమంది షుగర్ పేషెంట్లు కాపాడుతుంది దాని గురించి సర్వపిండి చూసారా చెక్కలాగే చేస్తారు ఇలాగ ఆ సర్వపిండి ఒకటి చాలా బాగుంటుంది అట్లా ఫుడ్ గురించి చెప్పడం జరిగింది అలాగే ప్రాంతాల గురించి టూరిజం గురించి చెప్పడం జరిగింది ఇట్లా చాలామంది చేశారు ముఖ్యమంత్రి గారు చేసిన దానికి నాగార్జున గారు చేసి పెట్టడం అనేది హ్యాపీనెస్ట్గా ఉంటుంది ఇప్పుడు ఈయన ఏదో కూల్చిశాడని ఈయన మైండ్లో పెట్టుకోవడం లేదంటే కావాలని రామతిరెడ్డి గారు కూ రామంత్రెడ్డి గారు డైరెక్ట్ ప్రొక్లైన్ డ్రైవింగ్ చేసుకెళ్ళాడా లేదు కదా జనరల్గా ఇవి మధ్యలో ఎవరిది ఉన్నా కూల్ చేసేవాడు రేవంత్ రెడ్డి గారు అక్కడ నాగార్జున గారిది ఉండడం అదొకటి అలా జరిగిపోయింది తప్ప అతను ఏం కక్ష అనేది అయితే స్టార్టింగ్ నుంచి అయితే ఏం లేదు అనుకోవడానికి ఏం లేదు అలా అంటే పెద్ద పెద్దోళ్ళు చేశారు చిన్నోళ్ళు కూడా చేశారు ఇంకా చిన్నోళ్ళు చేస్తేనే పెద్ద ఇష్యూ అయింది అరే మేము పేదవాళ్ళం లేక లేక కష్టపడి కట్టుకున్నాం ఇప్పుడు ఇలా చేశారు అని వ్యతిరేకత వస్తుంది కానీ ఆయన పెద్దవాళ్ళు కూడా కూల్చాడు ఒకవేళ పెద్దవా పెద్ద పెద్ద తలకాయలు కోల్చపోతే మళ్ళీ వీళ్ళే అంటారు బాబా పెద్దవాళ్ళు కాబట్టి వదిలేశారా చిన్న చిన్న తలకాయలను కూలిస్తున్నారా అని అంటారు మళ్ళీ వీళ్ళే అంటే ఈ సొసైటీలో మనుషులు కాబట్టి ఆయన ఏదో అలా చేశాడు కాబట్టి ఈయన చేశాడనో కాదు ఈయన కూడా ఒక బాధ్యతగా సీనియర్ నటుడుగా ఈయన కూడా చేస్తాడు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ని నాగేశ్వరరావు గారు నిర్మించిన తర్వాత దాని మెట్లు పైకి తీసుకొచ్చింది మాత్రం ఖచ్చితంగా నాగార్జున గారు అనేది చెప్పాలి ఎందుకంటే అందులో ఇన్స్టిట్యూట్లు పెట్టడం కానీ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో తీసుకురావడం అనేది అది నాగార్జున గారి హయాంలోనే అయిందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆయన కొత్త వాళ్ళకి చాలా బాగా ఎంకరేజ్ చేస్తాడు ఇప్పుడు ఆయన ఎంకరేజ్ అయ్యబోతు ఈరోజు ఆర్జీవి ఎక్కడున్నారు మాట వర్స్కి అనుకుంటాం సో కాబట్టి అది రెండింటి మధ్యన ఏదో పొరపచ్చాలు వచ్చి అందుకేం చేశాడు ఇక్కడ సాల్వ్ అయిపోతాను అనుకోవడం కరెక్ట్ కాదు బట్ ఆయన ప్రొఫెషనల్ ఆయన ప్రొఫెషనల్గా చూపించుకున్నాడు ముఖ్యమంత్రి అడిగిన దానికి కూడా చేయడం అనేది కూడా మంచి ఆయన మాట విలువించినట్టేది కూడా అవుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ